ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో Kumbh Mela కు వెళ్లిన హైదరాబాద్ యాత్రికులు తిరుగు ప్రయాణంలో రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. madhya pradesh లోని జబల్పూర్ వద్ద వీరు ప్రయాణిస్తున్న మినీ బస్సును సిమెంటు లోడుతో వెళ్తున్న ట్రక్కును ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. మరికొందరు యాత్రికులు మినీ బస్సులో చిక్కుకుపోయారు. మృతుల నాచారం ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. యాత్రికులు ప్రయాణిస్తున్న మినీ బస్ ప్రయాగ్రాజ్ నుంచి హైదరాబాద్కు తిరిగి వస్తుండగా madhya pradesh లో జబల్పూర్ సమీపంలో ఈ ఘోర ప్రమాదం జరిగింది. Kumbh Mela ముగిసిన తర్వాత అనేక మంది భక్తులు తమ స్వస్థలాలకు తిరిగి వెళ్లే క్రమంలో రహదారులపై తీవ్ర రద్దీ నెలకొంది. ప్రమాద సమయంలో మినీ బస్ జబల్పూర్ హైవేపై ప్రయాణిస్తుండగా ఎదురుగా వస్తున్న భారీ సిమెంట్ లారీ అదుపు తప్పి బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సు పూర్తిగా ధ్వంసమైంది. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారు హైదరాబాద్ నగరంలో నాచారం ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. వీరు అందరూ ఒకే కుటుంబానికి చెందిన వారని, Kumbh Mela కు పుణ్యస్నానం కోసం వెళ్లారని తెలుస్తుంది. మరికొందరు యాత్రికులు తీవ్ర గాయాల పాలయ్యారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడంతో బస్సులో చిక్కుకుపోయిన వారిని బయటకు తీయడానికి సహాయ బృందాలు మొత్తం కూడా ప్రయత్నించాయి. అయితే స్థానిక అధికారులు వెంటనే అగ్నిమాపక సిబ్బందిని, రెస్క్యూ టీం ఘటనా స్థలానికి రప్పించారు. ప్రమాదంలో గాయపడిన వారికి అత్యవసర చికిత్స అందించేందుకు స్థానిక వైద్య సిబ్బంది యత్నించారు. ఈ ఘటన గురించి తెలుసుకున్న మృతులు కుటుంబ సభ్యులు తీవ్ర దుఃఖంతో మునిగిపోయారు. తమ కుటుంబాలు సభ్యులు Kumbh Mela కు వెళ్లి తిరిగి రావడం కోసం ఎంతో ఆనందంగా ఎదురు చూస్తుండగా ఈ విషాద ఘటన వారు ఊహించనిది. మృతుల కుటుంబాలు, వారి సభ్యులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నారు. ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ట్రక్కు డ్రైవర్ నిర్లక్ష్యంగా వాహనం నడిపాడా లేక వాతావరణ పరిస్థితుల కారణమా అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. అలాగే ప్రమాద బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఈ రోడ్డు ప్రమాదం మరోసారి భద్రత గురించి పెద్ద చర్చకు దారితీసింది. భారీ వాహనాలు నిబంధనలకు విరుద్ధంగా వేగంగా నడపడం, నిద్రమత్తులో డ్రైవింగ్ చేయడం, రోడ్లలో గుంతలు ఉండడం వంటి అంశాలు రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణాలు. ఈ ప్రమాదంతో యాత్రికుల రక్షణ కోసం మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇక Kumbh Mela దర్శనం వెళ్లి తిరిగి వస్తూ జరిగిన ఈ ఘోర ప్రమాదం తెలంగాణ వాసులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎంతో ఆనందంగా మెలకువన వెళ్లిన భక్తులు తిరుగు ప్రయాణం ప్రాణాలు కోల్పోవడం విచారకరం. రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రమాద బాధిత కుటుంబాలను ప్రభుత్వం అందుకోవాలని ప్రజలు కోరుతున్నారు.